కానీ ఇది మినిమం ఏజ్ వచ్చేసి పన్నెండేండ్లు బతుకుతుంది ఫ్రెండ్స్. మనము చాలా కేర్ఫుల్గా చూసుకుంటే పన్నెండేండ్లు బతుకుతుంది మినిమము. మనము అతిగా జాగ్రత్తగా లేకుండా ఉంటే పన్నెండేండ్లు ఉండవు ఫ్రెండ్స్. మినిమం ఎనిమిదేండ్లు, తొమ్మిదేండ్లు, పదేండ్ల కల్లా డెత్ అయ్యే ప్రాబ్లం ఉంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి కముజులు ఉన్న దగ్గర. ఫైవ్ ఇయర్స్, ఐదేండ్లు ఉన్నాయి కూడా దీనికి, ఐదేండ్లు. ఇది వచ్చేసి మేల్, ఫైవ్ ఇయర్స్. ఇది వచ్చేసి సిక్స్ మంత్ ఉంది friends, six month six month bird అది. ఇవి వచ్చేసి త్రీ మంత్ ఉన్నాయి ఫ్రెండ్స్, త్రీ మంత్స్ ఉన్నాయి వీటికి. చూసారు కదా, త్రీ మంత్స్. దీనికి వచ్చేసి సిక్స్ మంత్, దీనికి వచ్చేసి ఫైవ్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ ఇది.